ఆంధ్రప్రదేశ్లో 5 నెలల పసిగుడ్డు మీద నుండి ఇక వయసుతో సంబంధం లేదు, ఎన్ని అఘాయిత్యాలు జరుగుతున్నాయో చూస్తున్నాం, ఎన్ని దాడులు జరుగుతున్నాయో, నడి రోడ్డు మీద నరికేయడాలు ఇన్ని జరుగుతూ ఉన్నాయి. మరి ఎన్నికలకు ముందు అన్ని చెప్పినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఏంటి నోరు విప్పరు? అయ్యా పవన్ కళ్యాణ్ గారు, ఒక్కసారి మీ స్పందన ఏంటో తెలియజేయండి అయ్యా, ఎక్కడున్నారయ్యా ఒక్కసారి కనిపించండి సారు అని చెప్పి ఈరోజు మనం ప్రొద్దున కూడా మాట్లాడుకున్నాం. కానీ సార్ అందుబాటులో లేరు, సింగపూర్లో ఉన్నారు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు. అవును, జనసేన సోషల్ మీడియా అకౌంట్లోనే ఫుల్ సర్క్యులేట్ అవుతున్నాయి, ప్లస్ మీడియాలో కూడా వస్తూ ఉన్నాయి. పవన్ కళ్యాణ్ గారు సింగపూర్లో ఉన్నారు. వాళ్ళ భార్య గారు మేడం గారు అన్నా లెజినోవా నేషనల్ యూనివర్సిటీ ఆఫ్ సింగపూర్లో మాస్టర్ ఆఫ్ ఆర్ట్స్లో పట్టా అందుకున్నారు. పోస్ట్ గ్రాడ్యుయేషన్ మాస్టర్ ఆఫ్ ఆర్ట్స్లో పట్టా అందుకున్నారు. ఆ సెరమనీకి పవన్ కళ్యాణ్ గారు హాజరయ్యారు. సో మామూలుగా ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు గారు కానీ, లోకేష్ గారు కానీ అదేంటో వేరే దేశాలకు పోతే ఆ సమాచారం కూడా ఇవ్వరు, తెలియదు కదా. మరి ఏం చేస్తాం, ఏదో దగ్గర ఇట్లా ఏమైనా బయటపడితే తెలియాలి, ఓహో వీళ్ళు ఇక్కడ ఉన్నారు అని. వాళ్ళ అధికారంలో లేనప్పుడు బయటకు పోతే చెప్పరు ఎందుకో, ఇప్పుడు బయటకు పోతే చెప్పరు. ఏమో ఇదేం రాష్ట్రానికి సంబంధం లేదనుకున్నారు కదా, కావచ్చు. సరే, ఎనీహౌ మొత్తం మీద పవన్ కళ్యాణ్ గారి భార్య గారికి అయితే కంగ్రాచులేషన్స్ మేడం, మాస్టర్ ఆఫ్ ఆర్ట్స్లో పట్టా అందుకున్నారట. ఆ సెరమనీకి పవన్ కళ్యాణ్ గారు హాజరయ్యారు. సో అందుకే కాబోలు బహుశా ఈ మొత్తం రాష్ట్రంలో జరుగుతున్న వాటి మీద సార్ స్పందన లేదు. మరి వచ్చిన తర్వాత 2 నెలల కిందట ఉన్న ఆవేశం ఏదైతే ఉందో ఆ ఆవేశాన్ని మళ్ళీ అరువు తెచ్చుకొనైనా అప్పు తెచ్చుకొనైనా తన స్పందన తెలియజేస్తారేమో చూడాలని ఉంది. నేను ప్రొద్దునే చెప్పా, సమర్థించుకుంటారా సమర్థించుకోండి, పశ్చాత్తాపం వ్యక్తం చేస్తారా ఆ పని చేయండి, జరుగుతున్న వాటితో విభేదిస్తారా అది చేయండి, ఏదో ఒకటి చేయండి. ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి ఓవరాల్గా మీ స్పందన ఏంటో జనాలకు చెప్పండి. నా పాయింట్ అదే. ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు కదా సార్, మీ పాయింట్ ఏంటో చెప్పండి, దీని మీద మీ స్పందన ఏంటి అని. కొన్ని రోజులు ఏదో దీక్ష అని అన్నారు, మరి వచ్చినప్పటి నుంచి జరుగుతూనే ఉన్నాయి. సారేమో మౌనంలోకి వెళ్ళిపోయారు, రోజు దీక్ష అని పూజ అని, ఇప్పుడేమో విదేశాలని. అదే అంటాను, ఇప్పుడు అన్నీ అయిపోయినాయి, వచ్చిన తర్వాత అయినా తన ఆవేశాన్ని చూపెడతారని చెప్పి మనం కానీ మరి ఎదురు చూడాలేమో, తన ఆవేశాన్ని చూపెట్టి ఇవన్నీ ఆపేస్తారేమోనని చెప్పి. అఫ్కోర్స్ నెటిజన్లు ఈయన మీద చాలా పెద్ద ఎత్తున విమర్శలు చేస్తున్నారు అనుకోండి. ఈ సగం విద్వేషానికి కారణం ఈయనే. అన్ని రెచ్చగొట్టే మాటలన్నీ మాట్లాడి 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 సమాజాన్ని, ఏపీని నాశనం చేసేకి బీజాలు వేశారని చెప్పి కూడా కొంత నెటిజన్లు అయితే అంటూ ఉన్నారు. మరి తన మీద ఉన్న మరకలన్నీ ఓవర్కమ్ చేసుకొని ప్రభుత్వంలో బాధ్యత ఉంది కాబట్టి బాధ్యతాయుతంగా వ్యవహరిస్తే ఆవేశపూరిత మాటలన్నీ కానీ జనాలు మర్చిపోతారు.
లేదా ఆయన సైలెంట్గానే ఉన్నాడంటే డెఫినెట్లీ వీళ్ళ ప్రోద్బలంతో ఇవన్నీ జరుగుతున్నాయని చెప్పి అనుకోవాల్సి ఉంటుంది.